నేను ఆడేవాడుకో డబ్బులు పెట్టి ఆడిని ఎమ్మెల్యేని చేయడం ఏంది, నాకే ఇవ్వండి అంటాం బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్.
దాంతో వీళ్ళకి ఇచ్చేటప్పటికి ఇప్పుడు నినాదాలు చేసేవాడు వీడి దగ్గర ఏం చేయాలా, వీడి దగ్గర ఉంటారు యాభై మంది స్టాఫ్.
హ్మ్. హ్మ్.
ఆ యాభై మంది వచ్చి ఈయన్ని భుజానికి ఎత్తుకుని నువ్వు ఇది అనగలుగుతాడా అనడానికి ఓనర్ కదా, ఓనర్ ముందు ఈ మాస్ ఫీలింగ్ ఎందుకు వస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
Sir congrats sir congrats sir అని మన కంపెనీలో చెప్పినట్టు, ఎగ్జామ్స్ పాస్ అయినప్పుడు చెప్పినట్టు ఓ బొకే ఇవ్వడము అంతవరకే ఉంటుంది.
హ్మ్. ఒక బొక్ ఒక బొకే ఇచ్చి ఆ ఫ్లవర్. అవును.
ఆ సంబరము ఆ తపన వాస్తవంగా మాస్ పార్టీ అయినటువంటి జనసేనలో రావాలి.
అవును. అవునవును.
వీళ్ళేమో ఆ ఇరవై నాలుగు మందిని తీసుకొచ్చి మళ్ళీ అందులో తీసుకొచ్చే సానా సతీష్లును అతని పేరేంది బాలశౌర్యులు తీసుకుని వస్తే అది ఐదుగురిదే కదా అనౌన్స్ చేశారు.
ఆ ఇరవై నాలుగు పూర్తిగా అనౌన్స్ చేయలేదు కదా! ముందు. ప తర్వాత ఇవన్నీ ముందు అనౌన్స్ చేయలేదు కదా! ఐదుగురు చేసినా అవును.
అక్కడ వీళ్ళది కూడా ఏంటి అలాంటి మాస్ కాకపోతే వీళ్ళు దాని మూలంగా లేదు.
హ్మ్. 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 అవును.
అదే రేపు పొద్దున మీరు చూడండి, అతని పేరేంటి కందుల దుర్గేష్ చేయమనండి సంబరం చేస్తారు, బొలిశెట్టి శ్రీనివాస్కి చేయమనండి సంబరం చేస్తారు, హరిప్రసాద్ తిరుపతి చేయమనండి సంబరం చేస్తారు, కిరణ్ రాయలకి చేయమనండి భారీ సంబరం చేస్తారు.
హ్మ్. అవును. ఆ! అదే. అదే. హ్మ్. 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 అవును. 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 అక్కడ జ తిరుపతిలో.
అది మాస్ లీడర్షిప్ని బట్టి ఉంటుంది అక్కడ.
సిద్ధం నాలుగో సభ పెట్టడానికి కారణం ఏంటి? వాస్తవానికి మూడు సభలతో లాస్ట్ అని అనుకున్నట్టున్నారు. మళ్ళీ ఇమ్మీడియేట్‌గా నిర్ణయం తీసుకోవడం. ఒక కీలక ప్రకటన, మేనిఫెస్టో లాంటిది ప్రకటించడానికైనా? లేదంటే ఇంకా వాళ్ళ బలం, వాళ్ళ సత్తా చూపించాలనుకుంటుందా వైసీపీ?
ఈ సిద్ధం సభలు పెట్టకముందు సైకలాజికల్గా ఒక అయోమయంలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే ఈ నాలుగున్నరేళ్ల నుంచి లేదా ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి తెలుగుదేశం అనుకూల మీడియా రోజు అయిపోయింది అయిపోయింది jagan పని అంటూ ఉండటం వల్ల వీళ్ళు దాన్ని తిట్టుకుంటూ అయినా చదువుతూ ఉండటం వల్ల సైకలాజికల్గా jagan పని అయిపోయింది అనేటువంటిది వాళ్ళు కూడా ప్రిపేర్ అయిపోయారు.
హ్మ్.
ఈవెన్ గ్రౌండ్ లెవెల్లో మౌత్ పబ్లిసిటీ ఇంపాక్ట్ ఇదంతా. దానికి తోడు వీళ్ళకి ఎవరికి ఏ ప్రయోజనాలు రాలేదు. ఇప్పుడు చంద్ర చంద్రబాబు టైంలో వాళ్ళకి ఏ జన్మభూమి కమిటీలన్నో లేకపోతే ఇంకొక కమిటీ అన్నో లోకల్గా మందో లేకపోతే ఇసకో ఇట్లాంటి వాటిలో ఎంతో కొంత సంపాదించుకోగలిగారు అప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు, కాంట్రాక్ట్లు ఇట్లాంటి. ఇప్పుడు వీళ్ళకైతే పెద్దగా డబ్బులు రాలేదు. కొంతమంది పని చేయించినటువంటి వాళ్ళకి కూడా బిల్లులు రాకపోవడం, ఇట్లాంటి ఒక అయోమయ వ్యవస్థలో అసలు jagan తో గెలుస్తాడా ఇంకా అయిపోయిందని వీళ్ళే ఫీల్ అవ్వడం ఏం చేశారు.
హ్మ్.
అలాంటి దశలో అభ్యర్థుల మార్పు చేర్పులతో, అంటే ఎవరైతే ఇప్పటిదాకా వీళ్ళకి పని చెప్పిన వాళ్ళు, పని చేయించిన వాళ్ళు, లేకపోతే పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారగానే ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి సిట్టింగులు వాళ్ళ